Hi hello, I'm Bhagya, welcome to our channel Bhadrachalam Ammai. ఇవాళ నేను మీకు అల్లం టమాటా చట్నీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది టిఫిన్స్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. వన్ మంత్ దాకా నిల్వ కూడా ఉంటుంది. ఇది తాలింపు చట్నీ లాగా పెట్టుకోవడమే. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఇది మా మదర్ ఇంట్లో అప్పుడప్పుడు పెడుతూ ఉంటారనమాట. ముందుగా అల్లం టమాటా చట్నీకి ఏం కావాలో చూద్దాం. అల్లం టమాటా చట్నీలోకి కావాల్సినవి మెయిన్గా టమాటాలు ఒక హాఫ్ కిలో తీసుకున్నాను నేను ఇక్కడ. అలాగే కారం ఏమో ఒక టీ గ్లాస్, అలాగే సాల్ట్ హాఫ్ గ్లాసు, తర్వాత సరిపోకపోయినా వేసుకోవచ్చు కాబట్టి హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ సరిపోతుంది ఇంచుమించు. అలాగే అల్లం ముక్క కావాలన్నమాట. ఈ అల్లం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది అల్లం టమాటా చట్నీకి. అలాగే చింతపండు ఒక నిమ్మకాయ అంత, నిమ్మకాయ సైజు చింతపండు సరిపోతుంది అరకిలోకి. అలాగే ఇక్కడ ఎండుమిర్చి, ఎల్లిపాయ రెబ్బలు, తాలింపు గింజలు కూడా కావాలి కానీ నేను ఇక్కడ పెట్టలేదు, లాస్ట్లో తాలింపు వేసుకోవాలి చట్నీకి. మెయిన్గా కావాల్సినవి ఇవన్నమాట. తర్వాత ప్రాసెస్లో ఏమేమి వేస్తాననేది చూద్దాం. ముందుగా టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాను. ఇక్కడ పెద్ద ముక్కలైనా కోయొచ్చు కానీ ఈ మధ్య కొంచెం టమాటా ఉడకట్లేదు కదా, ముక్కలు ముక్కలు ఉంటున్నాయి కదా, అందుకని నేను చిన్న ముక్కల్లాగా కోసుకున్నాను. తర్వాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది చట్నీ కాబట్టి. ఫస్ట్ ఒక టీ గ్లాస్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఇందులో టమాటాలను ఉడికించాలి. తర్వాత మళ్ళీ తాలింపుకి ఇంకొంచెం ఆయిల్ పడుతుంది. తర్వాత ఆయిల్ వేడయ్యాక టమాటా ముక్కలను వేసుకొని ఉడికించుకోవాలి. సేమ్ మనం టమాటా కూర వండేటప్పుడు ఎలా ఉడికిస్తామో సేమ్ అలాగే ప్రాసెస్లో ఉడికించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి అలా గంటతో కలదిప్పుకొని చింతపండు కూడా ఇప్పుడే వేసుకోవాలన్నమాట. చింతపండు ఇప్పుడే వేసుకుంటే టమాటాతో పాటు మెత్తగా ఉడికిపోతుంది. చింతపండు అనేది మనకి తినేటప్పుడు అసలు చట్నీలో తగలనే తగలదు. చింతపండు వేసిన తర్వాత గంటతో ఒకసారి అలా కలదిప్పుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించాలి టమాటాని. ఇక ఇప్పుడు ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత టమాటా నుంచి నీరు మొత్తం బయటకు వస్తుంది కదా, అప్పుడు దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ని వేసుకోవాలి. ఇక అల్లం పేస్ట్ వేసిన తర్వాత గంటతో మొత్తం కలదిప్పుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఆవాలు మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేయించి పెట్టుకుందాం. వేయించి పెట్టుకొని ఇది మెత్తగా పొడి చేసుకొని తర్వాత కలుపుకోవాలి.
ఇక పది నిమిషాల తర్వాత అయితే చూడండి, ఇక్కడైతే టమాటాలు మెత్తగా ఉడికిపోయి టమాటా గ్రేవీ తయారైపోయింది. ఇక తర్వాత అయితే ఈ ఉడికిపోయిన టమాటా గ్రేవీలో మనం ఆవాలు మెంతులు పొడి పట్టుకున్నాం కదా, అది కలుపుకోవాలి. అది ప్లస్ మళ్ళీ ఏంటంటే కారం ఉప్పు అన్నీ ఒకేసారి ఇలా కలుపుకోవాలి. ఆవాలు మెంతి పొడి కారం ఉప్పు వేసుకున్న తర్వాత గెంటెతో బాగా అటు ఇటు కలదిప్పుకుంటూ మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. అరకిలో టమాటాకి ఒక టీ గ్లాస్ కారం, హాఫ్ గ్లాస్ ఉప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. తర్వాత ఉప్పు కూడా కలపలేదు నేను. ఇక ఉప్పు కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా గంటతో కలదిప్పుకుంటూ మూత పెట్టకుండా ఇట్లా ఉడికించుకోవాలి. ఇక టమాటా గ్రేవీ అంతా దగ్గర పడ్డాకైతే ఇట్లా ఆయిల్ తేలాలన్నమాట. ఆయిల్ తేలినప్పుడు ఇక మనకి పర్ఫెక్ట్గా అది కుక్ అయినట్లు లెక్క. ఇక ఇలా ఆయిల్ మొత్తం తేలాకైతే ప్యాన్ని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక చిన్న కళాయిని పెట్టుకోవాలి తాలింపు వేసుకోవడానికి. అందులో ఆయిల్ వేసుకోవాలి తాలింపుకి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్ది, చెప్పాను కదా చట్నీకి కొంచెం ఎక్కువగా ఆయిల్ తేలుతుంటేనే చట్నీ అనేది మనకు బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. అది నిల్వ ఉండడానికి కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇక ఇప్పుడైతే పోపు పెట్టుకోవడానికైతే మామూలుగా మనం ఎలా అయితే పోపు పెట్టుకుంటామో ఎండుమిర్చి, ఎల్లిపాయ రెబ్బలేమో దంచి వేసుకోవాలి ఒక ఐదారు. ఎండుమిర్చి నేను ఎక్కువే వేసాను, ఎండుమిర్చి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది చట్నీలో. అలాగే మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్ని పోపు గింజలు వేసుకోవాలి. ఇక ఆవాలు చిటపటలాడాకైతే కరివేపాకు వేసుకోవాలి. ఇక తర్వాత తాలింపు రెడీ అయిపోయిన తర్వాత ఇక మనం పెట్టుకున్న చట్నీలో ఈ తాలింపుని వేసుకోవడమే. ఇక అంతే, టేస్టీ అల్లం టమాటా తాలింపు చట్నీ రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీలోకి కానీ పూరీలోకి కానీ రైస్లోకి కానీ దేనికైనా చాలా బాగుంటుంది. మనం ఇలా తయారు చేసుకుని ఒక బాటిల్లో పెట్టుకొని ఇంట్లో ఉంచుకున్నామంటే అప్పుడప్పుడు కూర సడన్గా అయిపోయినా కూర లేకపోయినా కానీ ఇలా వేసుకొని తినడానికి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. అది లంచ్ బాక్సుల్లో కూడా కలిపి పెట్టచ్చు. ఒక ఎగ్ బాయిల్డ్ ఎగ్ వేసి ఇలా ఒక గ్లాస్ బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది.
నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.